హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజున video ఏంటంటే గ్రేడ్ ఇంక్రిమెంట్. గ్రేడ్ ఇంక్రిమెంట్ అంటే గ్రేడ్ ఇంక్రిమెంట్ ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి మనం చూద్దాం. నేను ఇంతకుముందు అయితే ఇంక్రిమెంట్ గురించి చెప్పానమాట. ఇంక్రిమెంట్ అనేది సంవత్సర కాలంలో ఇస్తారని, 12 నెలలు డ్యూటీ చేయాలని చెప్పేసి అన్నాను. అదే ప్రొబేషన్ కానిస్టేబుల్ అయితే ఫస్ట్ ఇంక్రిమెంట్ 1 ఇయర్లో ఇస్తారు. రెండో ఇంక్రిమెంట్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా ప్రొబేషన్ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ రోజు అయితే గ్రేడ్ ఇంక్రిమెంట్ గురించి మనం చూద్దాము. సింపుల్గా చూసుకున్నట్లయితే నిర్దిష్ట సంవత్సరాలు, కొన్ని నిర్దిష్ట సంవత్సరాలు పూర్తయిన తర్వాత సర్వీస్ అనమాట. ప్రమోషన్ లేకపోతే జీతంలో వచ్చేటువంటి అదనపు పెరుగుదల అనమాట. జీతంలో వచ్చేటువంటి అదనపు పెరుగుదల ఎవరికి వస్తుంది? ఇది ఎవరికి వస్తుంది అంటే పోలీస్ కానిస్టేబుల్కి వస్తుంది, హెడ్ కానిస్టేబుల్కి వస్తుంది, ఏఆర్ఎస్ఐ లేదా ఎస్ఐ గారికి వస్తుంది, ఎస్ఐ గారికి వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే ప్రమోషన్ రావడం లేట్ అయినప్పుడు, ప్రమోషన్ రావడం లేట్ అయినప్పుడు ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి గ్రేడ్ ఇంక్రిమెంట్స్ ఇస్తారో అనేది కాక మనం చూస్తే సాధారణంగా 6 ఇయర్స్కి మొదటి grade, 12 ఇయర్స్కి రెండవ grade, 18 ఇయర్స్కి మూడవ grade, ఇలాగ అంటే ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ ఇస్తారు అని కాక మనం ఆలోచన చేస్తే, ఒక కానిస్టేబుల్ 6 సంవత్సరాల సర్వీస్ పూర్తయ్యేలోగా అతనికి ప్రమోషన్ అనేది రావాలన్నమాట. ఇప్పుడు చూసినట్లయితే చాలామంది మీరే అంటారు, మీరే అంటారు అనా, చాలామంది సీనియర్కి ఇంకా ప్రమోషన్స్ రాలేదన్నా, ఇంకా హెడ్ కానిస్టేబుల్ అవ్వలేదన్నా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. ఇలాగ ఎవరికైతే ప్రమోషన్స్ సకాలంలో రాలేదో, ఈ సకాలంలో రాలేనప్పుడు వీళ్ళకి ప్రమోషన్ తగలనప్పుడు వీళ్ళకి ఏం చేస్తారంటే 6 సంవత్సరాలకు ఒకసారి గ్రేడ్ ఇంక్రిమెంట్ అని, 12 సంవత్సరాలకి రెండో గ్రేడ్ ఇంక్రిమెంట్ అని, 18 సంవత్సరాలకి మూడో గ్రేడ్ ఇంక్రిమెంట్ అని, 24 సంవత్సరాలకి మరొక గ్రేడ్, అంటే ప్రతి 6 ఇయర్స్కి ఒక గ్రేడ్ ఇంక్రిమెంట్ ప్రమోషన్ రాలేని సందర్భంలో. యాక్చువల్గా 6 సంవత్సరాలకి ప్రమోషన్ రావాలి, 6 సంవత్సరాలకి ప్రమోషన్ రాలేదు, 6 సంవత్సరాలకి ప్రమోషన్ రాలేదు కాబట్టి ఆ ప్రమోషన్ ఇవ్వలేని పక్షంలో వీళ్ళకి ఏం చేస్తారంటే 6 ఇయర్స్ గ్రేడింగ్, 6 సంవత్సరాలు సర్వీస్ పూర్తయినప్పటికీ ప్రమోషన్ వీళ్ళకి రాలేదు అనే ఉద్దేశంతో గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది కానిస్టేబుల్కి కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఇలా ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికి కూడా గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ ఇవ్వడం వల్ల జీతంపై ప్రభావం ఎలా ఉంటుంది? బేసిక్ పే పెరుగుతుంది. మెయిన్ గ్రేడ్ ఇంక్రిమెంట్ కానీ ఇంక్రిమెంట్ కానీ ఇచ్చినప్పుడు బేసిక్ పెరుగుతుంది. దాంతోపాటే బేసిక్ ఎప్పుడైతే పెరిగిందో దాని మీద డిఏ పెరుగుతుంది, దాని మీద హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇంకా ఏదైనా ఇతర అలవెన్సెస్ ఉన్నాయనుకో, ఆ ఇతర అలవెన్సెస్ కూడా 15% అలవెన్స్ అనుకుంటాం కదా మనం ఏఎన్ఎస్కి వెళ్ళినప్పుడు, అటువంటివి కూడా పెరగడం జరుగుతుంది అనమాట. ఎప్పుడు ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ రాదు అంటే EOL, leave without pay, leave without pay ఎక్కువగా ఉంటే, రాదనమాట. అదేవిధంగా డిసిప్లినరీ పనిష్మెంట్ ఏదైనా ఉంటే, పనిష్మెంట్స్ ఉన్నప్పుడు, సర్వీస్ బ్రేక్ అయినప్పుడు, సస్పెండ్ అయినప్పుడు, మేజర్ పనిష్మెంట్స్ వచ్చినప్పుడు, ఇటువంటి సందర్భంలో ఎవరైతే పనిష్మెంట్స్లో ఉన్నారో ఈ పనిష్మెంట్ కానీ ఈఎల్ఓలో ఉన్నప్పుడు కానీ వీళ్ళకి ఈ గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది రాదండి. గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది రాదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది సర్వీస్ ఆధారంగా జీతం పెరుగుతుంది. సర్వీస్ ఆధారంగా 6 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి, లేదా 12 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి, 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ప్రమోషన్ రాని పక్షంలో, ప్రమోషన్ వస్తే గ్రేడ్ అవసరం ఉండదు. ప్రమోషన్ వచ్చిందనుకోండి, ఇంకా మళ్ళీ ప్రమోషన్ వచ్చినా కూడా గ్రేడ్ ఇంక్రిమెంట్ వస్తుందన్న అని చెప్పేసి చాలామంది అడుగుతారు. ప్రమోషన్ ఇవ్వలేనప్పుడు, ప్రమోషన్ మీకు సకాలంలో రాలేనప్పుడు ఇస్తారన్నమాట. ఒకవేళ ప్రమోషన్ మీకు సకాలంలో తగిలిందనుకో ఇంకా గ్రేడ్ అనేది ఇవ్వడం జరగదనమాట. ఇది రావాలంటే క్లీన్ సర్వీస్ రికార్డు ఉండాలి. అంటే సర్వీస్ రికార్డ్ అనేది ఎటువంటి పనిష్మెంట్ లేకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఎవరైతే 6 years neat clean and record ఉంటుందో, మంచి డిసిప్లిన్గా ఉంటారో, ఎటువంటి సస్పెన్షన్ కానీ పనిష్మెంట్స్ కానీ లేకుండా ఉంటారో అటువంటప్పుడు మాత్రమే అది ఇంక్రిమెంట్ అయినా సరే, అది గ్రేడ్ ఇంక్రిమెంట్ అయినా సరే, ఎప్పుడైనా సరే మనకు రావాలి అని అనుకున్నప్పుడు మనం సర్వీస్ అనేది ఆబ్సెంట్ అవ్వకుండా, డిసిప్లిన్ ఉంటూ ఇండిసిప్లిన్గా ఉండకుండా డిసిప్లిన్గా ఉన్నప్పుడు, సర్వీస్ బాగా చేస్తున్నప్పుడు, 6 ఇయర్స్ కాలం ఎటువంటి రిమార్క్ లేనప్పుడు, ఎటువంటి రిమార్క్ లేకుండా 6 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్నప్పుడు, మనకి ప్రమోషన్ లేనప్పుడు, ప్రమోషన్కి మనం ఆసక్తి ఎదురు చూస్తున్నప్పటికీ ప్రమోషన్ రాలేదు, ఇటువంటి సందర్భంలో రాని వాళ్ళందరికీ కూడా గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది గ్రేడ్ ఇంక్రిమెంట్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. చాలా మంచి video మీ అందరికీ తెలియాలన్నమాట. పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంక్రిమెంట్ కోసం, గ్రేడ్ ఇంక్రిమెంట్ల కోసం అన్నీ తెలియాలి. దానికోసం నేనైతే మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ కావాలన్నా మీరు నాకు కామెంట్ చేయండి. మీకున్న డౌట్స్కి ఏ video కావాలన్నా నేనైతే చేయడానికి రెడీగా ఉన్నాను. ఓకేనా? Thank you. Thank you. Please support, like and subscribe.